ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు reels చేయడం అనేది ఒక ట్రెండ్గా మారిపోయింది. అయితే ఆ reels చేసే క్రమంలో వాళ్ళని వాళ్ళు, చుట్టుపక్కల ప్రపంచాన్ని కూడా మర్చిపోతున్నారు. పనికొచ్చే రీల్సే కాకుండా పనికి మాలిన reels చేస్తూ వాళ్ళు ఇబ్బందులు పడుతూ అవతల వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. సోషల్ మీడియాలో లైక్ల కోసం చేసే వీడియోల వల్ల నష్టాన్ని కూడా భరించాల్సి ఉంటుంది ఒక్కొక్కప్పుడు. అలాంటి ఒక వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. ఓ యువతి నది ఒడ్డున ఉల్లాసంగా నృత్యం చేస్తూ ఎంజాయ్ చేస్తోంది. కానీ కొన్ని క్షణాల్లోనే జరగరాని నష్టం జరిగిపోయింది. అయితే వీడియో చేస్తుండగా ఆమె ₹1,00,000 విలువైన ఐఫోన్ నీటిలో పడిపోయింది. ఫోన్ నీటిలో పడిపోయినా కూడా గుర్తించకుండా వీడియో మైకల్లోనే ఉండిపోయింది ఆ యువతి. ఇక ఈ వీడియోలో ఒక అమ్మాయి వేగంగా ప్రవహించే నదిపై, చెక్క వంతెనపై, కొండ ప్రాంతం లాంటి ప్రదేశంలో హాయిగా పడుకున్నట్టు రీల్ చేస్తోంది. కెమెరా ఆన్లోనే ఉంది, స్టైల్ ఆన్లోనే ఉంది. ఆమె అలలతో ఎంజాయ్ చేస్తూ reels చిత్రీకరించుకుంటోంది. కానీ అంతలోనే ₹1,00,000 విలువైన ఐఫోన్ ఆమె జేబులోంచి నీటిలో పడిపోయింది. కనీసం దాన్ని గమనించను కూడా గమనించలేదు ఆ యువతి. ఇప్పుడు ఈ వీడియో ట్రెండింగ్గా ఉంది.